మా గుండెలు కాపాడిన వ్యక్తి అలాగే పసుపు రైతులకు మాటిచ్చిన చెప్పి పసుపు బోర్డు తీసుకొచ్చి పసుపు రేటు ఇరవై వేలు దాటిస్తున్న వ్యక్తి మాటిచ్చిండంటే మాటిచ్చిండంటే తప్పడు మొన్న ఎలక్షన్లలో నామినేషన్ కోసం పోయినప్పుడు నలుగురు పసుపు రైతులు మన తెక్రాన్ పెళ్ళి నుంచి కూడా పోయి నలుగురు పసుపు రైతులు పోయి నామినేషన్ చెప్పిండు నేను దుబాయ్ లో ఉన్న మన అన్నదమ్ములు మనకు దూరంగా ఉన్నారు వ్యవసాయ ఆధారిత పంట మామిడి గాని మిగతాది కానీ తీసుకొచ్చి మన అందరినీ కాపాడతా అని చెప్పిన మాటిచ్చిన వ్యక్తి మనకు రెండోసారి పార్లమెంట్ మెంబర్ గా గెలిచి కేంద్రంలో పెద్ద పని తెచ్చి మన ప్రాంతాన్ని ఇక్కడ ఎయిర్పోర్ట్ తెచ్చి ఈ ప్రాంతానికి సాగునీరు కూడా తీసుకొచ్చినందుకు సిద్ధంగా ఉన్న మన పార్లమెంట్ అభ్యర్థి ధరంపురి అరవింద్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను అమ్మ తల్లులు అక్క చెల్లెలు చాలా మంది వచ్చినారు అందరికి అప్పుడే అడుగుతున్న రాముల వారి ఆశీర్వాదం అక్షంతలు వచ్చినాయి ఇంటికి వచ్చినాయా ఓలోచ చేతులు లేకుండ్రి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ మన రాకేష్ అన్న మాట్లాడుకుంటా రేవంత్ ఏదో అన్నాడు మన దేవుడు గడప లోపల ఉండాల ఏమన్నాడు గడప లోపాలు ఉంటాయి మన దేవుడు గడప లోపాలు ఉంటాయి మరి రోజు ఐదు సార్లు కయని సప్పుడు ఎందుకు వస్తున్నాయి మంచిదళ్ళకి ఎందుకు వస్తున్నాయా రోజు ఐదు సార్లు ఎందుకు వస్తుంది సప్పుడు అది కూడా గడప లోపల పెట్టి నువ్వు దమ్ముండి నీకు ఈ పొట్టోడికి ఏం మాట్లాడాలో తెలియదు ఈ పొట్టోడికి నిజంగా ఏం మాట్లాడాలో తెలియదు ఆగా బాగా మాట్లాడతాడు గడపలో కూడా ఉంటే మరి మజ్జిద్ద కెలిసి అప్పుడు మన గడపల కిందకు వస్తున్నాయి ఇంకోటి జై శ్రీరామ్ అంటే అన్నం కడుపు నిండుతుందా అని ఒక ఒకరోజు అడిగడా మరి నెత్తికి టోపీ పెడితే నేను నీడుత్రా చేతికి దట్టి కడితే నిండుతుందా బుద్ధి ఉండాలి గమ్మున భారతీయ జనతా పార్టీలో ఏమనరామా ఈ కాంగ్రెస్ నా కొడుకులే ఓకే ఏదో ఒకటి చేసి హిందువులకు వ్యతిరేకం మాట్లాడు హిందువులకు వ్యతిరేకం చేసుడు హిందువుల రిజర్వేషన్లు తీసుకుపోయి ముస్లింలకు ఇచ్చుడు అట్ట గెలికేది ఇల్లే కాంగ్రెస్ కూడా గెలితాయి ఇవన్నీ ఈ కాంగ్రెస్ తీసి బొందం పెట్టు పీడ వదిలిపోతుంది దేశానికి పీడ వదిలిపోతుంది రాకేష జూన్ నాలుగు తర్వాత జూన్ నాలుగు తర్వాత నూటికి నూరు శాతం వీళ్ళందరికి మోసం చేసిండు రేవంత్ రెడ్డి మోసం చేసి అమ్మ మీకు నాలుగు వేలు వచ్చిందా పెన్షన్ వస్తుందా మీకు తులం బంగారం వస్తుందా మీకు రెండున్నర వేలు మహాలక్ష్మి వస్తుందా రైతులకు ఐదు వందల బోనస్ వచ్చిందా బరికి పదిహేను వేలు రైతు భరోసా వచ్చిందా రెండు లక్షల రుణమాఫీ అయిందా వీళ్ళకి నిరుద్యోగ వృత్తి వచ్చిందా అసెంబ్లీ ఎన్నికల గల్ఫ్ సోదరుల కోసం ఫండ్ పెడతా అన్నాడు ఫండ్ వచ్చిందా ఇప్పుడు మళ్ళా బోర్డు అంటున్నాడు నష్టపోడు మళ్ళా బోర్డు అంటున్నాడు ఇప్పుడు ఈ ఎన్నికలు వస్తే నోటుకు వచ్చింది వాగాలే పీకాలే మహిళలున్నారు ముస్లిం మహిళలు ట్రిపుల్ సలాక్ తీసేసింది నరేంద్ర మోడీ మీకు సంతోషపడ్డరు లేదా సంతోషపడ్డరు కదా ఇప్పుడు ఎక్క సంతోషపడతారు జూన్ నాలుగు తర్వాత నాలుగు వందల సీట్లతోటి నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యి యూనిఫామ్ సివిల్ కోడ్ చేస్తాడు యూనిఫామ్ సివిల్ కోడ్ ఒక్క దేశం ఒకటే చట్టం एक मिया को एक ही बीवी रहती एक मिया को एक ही बीवी रहती दूसरा शादी तीसरा शादी कोई करना है जून चार से पहले कर लो जून चार के बाद एक मिया को एक ही बीवी रहती तलाक दे तलाक वालाक नहीं रहता ये किसके लिए अच्छा है पूरा है अच्छा ही है ना, ना कदम को पहन लो पोदू ने ना सायंत्र माल इंट रावाले రెండో వేలు మూడో ఇల్లు నాలుగో వేలు ఉండదు ఉండదు అది ఒక్క దేశం ఒక చట్టం ఏంటికి కాంగ్రెస్ వాళ్ళకి నొప్పి ఏంటికి ముస్లింల మీద ప్రేమ హిందుస్థానీ ముస్లింల మీద ప్రేమ మాకున్నది బంగ్లాదేశు మయన్మార్కి వెళ్ళి వచ్చిన రోహింగ ముస్లింల మీద ఎందుకు రా ప్రేమ అన్ని ఎక్కడ కూడా శాంతి శాంతంగా లేరు భారతదేశంలో ముస్లింలు సుఖంగా ఉంటున్నారని ఈ కాంగ్రెస్ వానికి కడుపు నొప్పి కట్టకూడుతున్నది కాబట్టి పొద్దున్నేస్తే ఈయన కొడుకులు ఇదే పని చేస్తారు రిజర్వేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి రిజర్వేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి వీళ్ళ హిందువుల రిజర్వేషన్ తీసుకపోయి ఆడి అదే అరే నరేంద్ర మోడీ అగ్రవర్ణ పేదలు మన రెడ్డి సోదరులు మన ఆర్యవేశ సోదరులు మన బ్రాహ్మణ సోదరులు వీళ్ళ వల్ల మంది గరీబులు ఉన్నారు వాళ్ళ కోసం ఆలోచన చేసి పది శాతం రిజర్వేషన్ పెంచి ఇచ్చిండు అందుకెళ్లి బీసీ లెస్సీ లస్టీలకి తీసి మీకేం రోగం మీకు అయితే అట్లా ఇక్కడికి వెళ్ళి కుదుకొని అక్కడ ఇచ్చుడు ఇవన్నీ కాంగ్రెస్ ఇటువంటి దుర్మార్గం ఆయన పనులు చేసిండు కాబట్టి ఇలా కాంగ్రెస్ టోటల్ పతనానికి పోతున్నది జూన్ నాలుగు నాడు అమ్మా నాలుగు వేలు పెన్షన్ గాని రెండున్నర వేలు మహాలక్ష్మి కానీ తులం బంగారం కానీ ఇవన్నీ మోసపూరిత వాగ్దానాలు చేసి ఓట్లు ఇప్పించుకున్నాడు మనల్ని మోసం చేసిన అనుకున్న వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తురమ్మా అందరూ అందరు రోజు పూజలు చేస్తారు కదమ్మా చేస్తారు కదా ముస్లింలు కూడా ఇళ్ళ ఇళ్ళలో నమాజ్ చేస్తారు కదా మహిళలు మీరు అందరూ మీరు పూజలు చేసినప్పుడు గట్టిగా ఈ మోసం చేసినోడు ఈ ప్రభుత్వం కూల్పోవాలని గట్టిగా మొక్కురమ్మా జనవరి ఇరవై రెండు నాడు నరేంద్ర మోడీ ఐదు వందల సంవత్సరాల తర్వాత రామరాజ్య స్థాపన ఈ దేశంలో చేసిండు ఆ తర్వాత రామరాజ్యం మొదలైంది అందుకనే పసుపు రేట్లు ఇరవై వేలు దాటినాయి పసుపు రేట్లు ఇరవై వేలు దాటినాయి అందుకనే అయోధ్య అయిపోయింది కాశీ అయిపోతున్నది ఇగో నేను కుర్తా చేసుకున్న పసుపు కుర్త దాని మీద జై శ్రీకృష్ణ అని ఉన్నది మథురాలు కూడా భవ్యమైన కృష్ణ మందిరం కడతాం ఆనాడు పసుపు రేట్లు ఆనాడు పసుపు రేట్లు ముప్పై నలభై వేలు దాడుతాయి ధర్మం కాపాడితే ధర్మం మనని కాపాడుతుంది ధర్మం కాపాడితే ధర్మం మనని కాపాడుతుంది ఇవల్ల అందరిని మోసం చేసి రైతుల్ని చేసి మహిళల్ని చేసి యువతని చేసి ఎన్ఆర్ఏలు చేసే చెరుకు రైతులు చేసి ఎలక్షన్లు వస్తే అందరు యాదగొస్తారు కాంగ్రెస్ రోడ్లు చక్కగా లేవు ఇక్కడ ఎయిర్పోర్టు ఆరు నెలలు భూమి ఎందుకు చెప్తలేవు ఆడు పదేళ్ళు అప్పయలేవు పోయినోడు మొదలు నష్టపోడు ఇప్పుడు ఈడ వచ్చినోడు ఆరు నెలలు ఎయిర్పోర్ట్ ఎన్నడైతుంది ఇప్పుడు మీరు భూమి ఆ భూమి అప్పయ చెప్తే సంవత్సరం లోపల ఆ వైజాగ్ దించిపిస్తాం మేము సంవత్సరం లోపల దించిపిస్తాం అరే ప్రజల మీద చిత్తశుద్ధి లేదు రైతుల మీద లేదు గరీబోల మీద లేదు ఇవాళ అందరు మహిళా సంఘాలు ఉంటారు మీకు ఉంటాయి అమ్మా మీ లోన్లు మన పార్లమెంట్ సెగ్మెంట్ లో ఆరు వేల మూడు వందల కోట్ల లోన్ నరేంద్ర మోడీ ఇచ్చాడు ఆరు వేల మూడు వందల కోట్లు అందరికి పది లక్షలు పదిహేను లక్షల లోన్లు ఉంటాయి కదమ్మా అట్లా నిజామాబాద్ పార్లమెంట్ లో ఉన్న గ్రూపులన్నీ లెక్క పెడితే ఆరు వేల మూడు వందల కోట్లు ఉంటాయి దానికి ఐదు శాతం వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు వడ్డీ రాయితీ ఐదు శాతం ఇస్తున్నాడు కాంగ్రెస్ నాలుగు శాతం ఇస్తలేడు అందుకనే మీకు పావుల వడ్డీ వస్తలేదు మీరు వడ్డీ ఎక్కగడుతున్నారు అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు మీకు ఆయన నాలుగేళ్ల నుంచి ఫ్రీ రాషన్ ఇస్తున్నాడు నరేంద్ర మోడీ ఇంకా రానున్న ఐదు సంవత్సరాలు ఫ్రీ రాషన్ ఇస్తున్నాడు మీకు అందరికి ఇళ్ల బీమారి అయితే తెల్ల రాషన్ కార్డు ఉంటే మన నిజామాబాద్ జిల్లాలో ముప్పై హాస్పిటల్ ఉన్నాయి ఈ ఫ్రీగా ఐదు లక్షల రూపాయల మనం ఇలా చేయించుకోవచ్చు కొత్త రేషన్ కార్డులు అరే నరేంద్ర మోడీ ఫ్రీగా రాషన్ ఇస్తున్నాడు నరేంద్ర మోడీ స్కీములన్నీ ఉజ్వల కనెక్షన్ కూడా ఉన్నది కదమ్మా గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారా లేని వాళ్ళు అప్లై చేసుకున్నారా అప్లై చేసుకున్న వాళ్ళకి ఎలక్షన్ అయినా నెల రోజుల లోపల వస్తాయి చేసుకోని వాళ్ళు కూడా మా ఎంపీ కార్యాలయానికి మీరు పంపియని డీటెయిల్స్ మేము కనెక్షన్ ఇప్పిస్తాం లిమిట్ లేదు జక్రాన్ పల్లీలా ఎన్ని ఎందరు తెల్ల రాషన్ కార్డులు ఉంటాయో అందరికి కూడా గ్యాస్ కనెక్షన్ మీరు అర్హులే మూడు వందల యాభై రూపాయలు తక్కువ ధర సిలిండర్ వస్తుంది ఉజ్వల కనెక్షన్ ఉంటే జర వాళ్ళని సపోర్ట్ చేద్దాం చెప్పు ఓవరాల్ జరా పంపి చేయట్టు కంటిన్యూ అంటే డిస్టర్బ్ అవుతుంది కదా సో ఈ రకంగా మనకు ఉజ్వల గ్యాస్ సిలిండర్ల మీద మూడు వందల యాభై రూపాయలు తక్కువ ధరకు వస్తున్నాయి మనకు రైతన్నలకి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఎకరానికి ఫర్టిలైజర్ యూరియాల మీద సబ్సిడీ ఇస్తున్న నరేంద్ర మోడీ మనకు ఆరు వేల రూపాయలు ప్రతి సంవత్సరం మన అకౌంట్లు చేస్తున్నాడు నరేంద్ర మోడీ మనకు వరికి ప్రతి సంవత్సరం రేట్లు వేస్తున్నాడు నరేంద్ర మోడీ మక్కకి వెంచుతున్నాడు పసుపు ధరలు పెంచిండు పసుపు బోర్డు ఇచ్చిండు ఈ కాంగ్రెస్ బోడు ఆయనకి నలభై సంవత్సరాలు శాతం కాలేదు కానీ బిజెపి ఒక్కసారి గెలిపిస్తే పసుపు బోడి వేస్తే ఎక్కడున్నది ఎక్కడున్నదంటే నేను అమిత్ షా వచ్చి ఎక్కడున్నది ఏం రా ఉంటది ఏది ఈయనే పెడతాం కార్యాలయం అని చెప్పి నరేంద్ర మోడీ రాముడిని తీసుకొచ్చిన ఆయన ఇక్కడికి వచ్చి పసుపు పొడి ఇచ్చినాక ఎడబెడతానంటారు తలకాయ లేదురా మీకు ఆయన వచ్చి ఇక్కడ చెప్పినాక ఇక్కడనే పెడతారు రా ఈయన పెడతాం ప్రధాన కార్యాలయం పసుపు పోడిది గట్ట గడ్డ మీదనే ఉండదని చెప్పి ఈ కాంగ్రెస్ వాడు పని చేయడు చేసేటోడిని మెచ్చుకోడు పొద్దున్న లేస్తే ఆ యాభై రెండు డిగ్రీల ఎడార్ల పాపం దుబాయ్ మస్కట్ అబుదాబీల వాళ్ళకి ఈ జీవిత కాలంలో కాంగ్రెస్ వాడు సేవ చేసింది లేదు వాళ్ళతో కూడా రాజకీయాలు చేస్తాడు ఇవాళ మీ అందరికీ చెప్తున్నా చాలా మంది అన్నదమ్ములు ఉంటారు దుబాయ్ మొకాన ట్రేడార్లా పనిచేసుకుంటా పాపం అక్కడ కూడా పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ఉన్నది ఆడ కూడా ఉన్నది మీరు నోట్ చేసుకోండి ఆడ కూడా భారతీయ జనతా పార్టీ ఉన్నది దాని పేరు ఇండియన్ పీపుల్ ఫోరం ఆడ ఎలక్షన్లు ఉండవు ఆడ పదవులు ఉండవు ఆడ ఓట్లు ఉండవు కేవలం ప్రవాస భారతీయులు మన అన్నదమ్ముల కోసం సేవా కార్యక్రమాలు చేయడానికి నరేంద్ర మోడీ ఆడ ఇండియన్ పీపుల్ ఫోరం అని భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థను పెట్టిండు ఇరవై నాలుగు మంది డాక్టర్లు పదకొండు మంది లాయర్లు ఎల్లప్పుడూ ఏ క్షణమైన లేబర్ క్యాంపుల ఇబ్బంది వచ్చిన ఆరోగ్య రీత్యా ఇబ్బందులు మనకు లీగల్ గా ప్రాబ్లమ్స్ వచ్చిన వీసా ప్రాబ్లమ్ వచ్చిన జీతాలు చక్కగా రాకుండా ఎవరైనా వీసా ఎక్స్పైర్ అయ్యి వాళ్ళని వాపస్ తీసుకోవాలన్నా ప్రతి ఒక్కరికి సేవలు అందించడానికి అక్కడ భారతీయ జనతా పార్టీ పది ఏళ్ల నుంచి ఆడ సేవలు చేస్తున్నది కరోనా సమయంలో ఎనిమిది ఫ్లైట్లు ఎనిమిది ఫ్లైట్లు నడిపింది అక్కడి నుంచి ఇక్కడికి మన ఇక్కడ తీసుకొస్త మన అందరికి టీకాలు ఇచ్చిండు అమ్మ నరేంద్ర మోడీ రెండు రెండు మూడు మూడు టీకాలు ఇచ్చిండు అందరిని కాపాడిండు అట్లనే నూట యాభై గరీబు దేశాలకి ఫ్రీగా టీకాలు ఇప్పించి విశ్వగురువుగా భారతదేశాన్ని నిలబెట్టిండు నరేంద్ర మోడీ ఈ రకంగా భారతదేశం యొక్క గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా పెంచుతూ మన అందరికి సేవలు చేస్తూ రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ప్రజలకి సేవ చేస్తూ ఒక్క రోజు చుట్టి తీసుకోలే ఒక్క రోజు చుట్టి తీసుకోలే ఆ దేవుడు నరేంద్ర మోడీ గారి ఇంటనే చల్లగా చూడాలి నరేంద్ర మోడీ గారి నుండా నూరేళ్లు మన అందరికి భారతీయులకి ప్రధానమంత్రిగా ఉండాలి మన భారతదేశాన్ని ఇప్పుడు ఐదవ ఆర్థిక వ్యవస్థగా తీసుకొచ్చిండు మూడవ అతి స్ట్రాంగెస్ట్ ఎకానమీ భారతదేశాన్ని అమెరికా చైనా తర్వాత ఈ రెండు చేస్తా అని చెప్తున్నాడు ఇప్పుడు ఐదేళ్ళు ఐదవ స్థానంలో ఉన్నప్పుడే ఈ రకమైన రోడ్లు ఈ రకమైన బ్రిడ్జ్లు ఈ రకమైన స్కూళ్ళు ఐఐటీలు హాస్పిటల్లు ఎయిర్పోర్ట్లు రైల్వే స్టేషన్లు కొత్త రైళ్లు వందే భారత్ ఇవన్నీ నడుస్తున్నాయి ఒకవేళ మూడవ స్థానానికి ఆర్థికంగా ప్రపంచంలో వస్తే ఏ రకంగా ఉండదో మీరు అందరు ఊహించుకోవచ్చు మహిళా సంఘాలకి డ్రోన్లు ఇస్తాడన్న డ్రోన్లు పది లక్షల రూపాయలు ఒక డ్రోన్ ఉంటది అంటే గాలి మోటార్ లెక్క ఎగురుతుంది ఆ వికసి భారత్ పండి వచ్చినప్పుడు తీసుకొచ్చి దాన్ని ఇట్లా గాలి మోటార్ లెక్క చిన్నగా ఎగురుతుంది వాటితోటి రైతులు యూరియా చల్లుకుంటారు పిచికారీ చేసుకుంటారు మందులు ఏం చేయాలన్నా రైతుల వ్యవసాయ పని చేసుకుంటారు ఆ డ్రోన్లు మీ మహిళా సంఘాలకు ఇస్తారు మీరు రైతులకి కిరాయికి ఇస్తారు వాళ్ళు రెండు రోజులు పని రెండు గంటలు అయిపోతుంది వాళ్ళ పైసలు మీ మహిళా సంఘాలకు కూడా ఆమ్దాది పెరుగుతుంది సో ఈ రకంగా ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలా మహిళల్ని మహిళలందరి కోసం ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెడతారు పెట్టింది ఆల్రెడీ రానున్న ఎన్నిక ఐదేళ్ల తర్వాత వచ్చే ఎన్నిక ముప్పై మూడు శాతం మహిళలు అసెంబ్లీలలో పార్లమెంట్లలో ఉంటారు మన సీటు కూడా కాబట్టి మహిళలని అగ్రగామిగా నిలబెట్టాలా మహిళల్ని ముందుండి నడిపించాలా అన్నది నరేంద్ర మోడీ ధ్యేయం కాబట్టి చెప్తా ఉన్నా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఎవరికి కూడా పదవుల మీద యావా ఉండదు మాకు పదవులు వచ్చినా రాకున్నా సరే భారతీయ జనతా పార్టీ మీ గుండెలల్లా ఎప్పటికీ ఉండిపోవాలన్నదే మా ధ్యేయం ఏంటికి తీసుకురాలేదమ్మా పసుపు కూడా పెద్ద పుడింగులు లెక్క తిరుగుతూ ఉంటారు ఈ కాంగ్రెస్ పెద్ద పుడింగ్ లెక్క తిరుగుతూ ఉంటాడు కేసీఆర్ ఆ బస్ వేసుకొచ్చిండు బస్సు దిగుతలేడు మంచిగా ముందర కప్పు పెట్టిండు తాగుతున్నాడు అందులో ఏమున్నదేమో అందులో ఏమున్నదేమో బస్సులో బస్సు ఏసీ బస్సు మంచిగున్నది ఏసీ బస్సు మంచిగున్నది అది ఆ కూడా ఇంతే బాగుండదు అలా ముందర పెట్టి ఇట్లా కప్పు పెట్టిండు ఇట్లా తీసుకొని మధ్యలో సిప్పు చేస్తున్నాడు ఏసీ కార్ల కూర్చున్నాడు చేతులుపుతా ఉన్నాడు అందులో ఏమున్నదేమో రాత్రి ఎనిమిదిన్నర అయితేనే సిప్పు రాత్రి ఎనిమిదిన్నర గ్రీన్ టీ తాగాడు కదా ఇవడు ఎవడు తాగడు కదా గ్రీన్ టీ ఏముండదట తొంభై తొంభై అట్లా ఈ అట్లున్నారు ఉన్నారు ఆయననేమో నరేంద్ర మోడీ ఏమో రాముల వారి ప్రాణ ప్రతిష్ట చేయాలని రెండు రోజులు ఉపవాసం ఉండడం పది పదకొండు రోజులు ఉపవాసం ఉన్నాడు ఆయన పదకొండు రోజులు రాముల వారు దేశంలో ఎక్కడెక్కడ తిరిగిండ్రో ఆ ప్రాంతాలన్నిటికీ వేయిండు పూజలు చేసిండు ఉపవాసం పదకొండు రోజులు ఉన్నాడు దాని తర్వాత రామ రాజ్య స్థాపన జరిగింది జనవరి ఇరవై రెండు నాడు మీ అందరి ఆశీర్వాదం వల్ల ఓవ్వని విలువలే ఎంపీని రా రాముల వారి ఆలయం ఆ రోజు ప్రాణ ప్రతిష్ట రోజు ఓలం వీళ్ళ ఎంపీని నన్ను ఒక్కరు పిలిచిర్రు మరి ఎందుకు ఏమో నేను పోతే పిలిచిరేమో అందరు ఎంపీలు పిలిచిరేమో అనుకున్నా ఆడికి పోతే ఒక్క ఎంపీ లేడు నేను ఒక్కనే ఉన్నాడా నాకు ఆహ్వానం పంపిణు నేను ఆడికెళ్లి సెల్ఫీ వీడియోలు ఈ జర్నలిస్టుల పని నాకు మంచిగా వస్తుంది ఆడికెళ్లి సెల్ఫీ వీడియోలు తీసి అందరికి రాముల వారి ఆలయం దర్శనం చేయించిన నా ఫేస్బుక్ లో ఆ ఏం లేదు పప్ప తల్లిదండ్రులు షాపాలు పాపాలు చేసుకుంటే ఇట్లా పిల్లలు కొడతారు కాబట్టి మోసం చేసి అబద్ధపు మాటలు చెప్పి నిండా ముంచేసిన మహిళల్ని నిండా ముంచేసిన రైతుల్ని ఇవాళ గద్దెనెక్కి కూర్చుండ్రు మళ్ళా అబద్ధాలు చెప్తున్నారు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి హిందువులకి వ్యతిరేకంగా రోడ్ ఎక్కుతున్నాడు హిందువులకి పౌరసత్వం మీ అంటున్నాడు బంగ్లాదేశ్ తురుకులకి ఏమంటున్నాడు యూనిఫామ్ సివిల్ కోడ్ ఇవ్వద్దు అంటున్నాడు కశ్మీర్ మూడు వందల డెబ్బై మల్ల పెడతా అంటున్నాడు రాముల వారి ఆలయానికి వ్యతిరేకంగా ఉన్నాడు మధురాల కృష్ణ మందిరం గడదమా లేదా అంటే సపోర్ట్ చేయడు కాశీ సంగతి సపోర్ట్ చేయడు ఎలక్షన్ల ఓటు అడుగుతాడు ఎట్లా అడుగుతావు ఆయన పెద్ద మనిషి ఇవన్నిటి ఇది పంచాయతీ ఎలక్షన్ కాదు ఇది పార్లమెంట్ ఎలక్షన్ ఇవన్నీ దేశం ని తాలిబాన్ చేద్దాం అనుకుంటున్నారా కాంగ్రెస్ వారికి ఓటేస్తే ఈ దేశంలో తాలిబాన్ మిలిటెంట్లు ఐఎస్ఐఎస్ టెర్రరిస్ట్లు వాళ్ళు రాజ్యం వెళ్తారు యాద పెట్టుకొని వాళ్ళు రాజ్యం వెళ్తారు కాంగ్రెస్ పార్టీ అంటే టెర్రరిస్టులకి ఏమంటారు షెల్టర్ ఇచ్చే పార్టీ అడ్డ అయిపోతుంది రెండోది ఆడొకడు పొట్టేడు ఒకడు వాడికి ఢిల్లీలో టికెట్ ఇచ్చి రేను ఇచ్చారు భారత్ ఉండే ఇన్షాల్లా ఇన్షాల్లా అంటే ఎంపీ టికెట్ ఇచ్చిరను భారతదేశాన్ని ముక్కలు చేస్తాం అన్నీ ఎంపీ టికెట్ ఇచ్చిండు కాంగ్రెస్ వాడు అటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీని పూర్తి భూస్థాపితం చేస్తే కానీ మన దేశం బాగుపడదు మన గ్రామం బాగుపడదు రానున్న మే పదమూడు నాడు దయచేసి అక్క చెల్లెలందరికి కోరుతా ఉన్నా ఏడు గంటలకు పొద్దున్నే వెళ్ళి సంఖ్య పెంచండి ఓటు వేసే సంఖ్య పెంచండి ఎన్ఆర్ఐ సోదరులు అడుగుతా ఉన్నా దయచేసి ఇక్కడ మన వాళ్ళందరితోటి ఓటు వేపించండి అని కోరుకుంటూ మరోసారి కమలం పువ్వు కోటేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా భారత్ భారత్ రాషన్ కార్డు కొత్తగా రానోళ్ళకి కొత్త రాషన్ కార్డులు కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ రాషన్ కార్డు తోటి ముడిపడి ఉన్నాయి కాబట్టి అందరికి మూడు నెలల లోపల కేంద్ర ప్రభుత్వం తోటి ఒత్తిడి తీసుకొచ్చి మూడు నెలల లోపల అందరికి రాషన్ కార్డు ఇప్పిస్తాం ఇల్లు బాజాప్త నరేంద్ర మోడీ ఇచ్చే రెండు లక్షల రూపాయలు తెచ్చుకోవాలా ఇన్ని పైసలు కలపాలా ఇల్లు కట్టియాలా లేకపోతే ప్రభుత్వం ఎట్లా నడుస్తుందో కూడా చూస్తాం మేము కూడా బీడీ కార్మికుల కోసం అమిత్ షా గారు ఐదు వందల పడకల హాస్పిటల్ కేవలం బీడి కార్మికుల కోసం చేస్తాడు పసుపు శుద్ధి కర్మాగారాలు తెచ్చుకోవాలా మక్కకి వరికి సంబంధించి ఎథనాల్ ఫ్యాక్టరీలు తెచ్చుకోవాలా చక్కెర ఫ్యాక్టరీలు భారతీయ జనతా పార్టీ నెల రోజుల లోపల ఓపెన్ నేను అనేక వాళ్ళు చెప్పిన ఇవన్నీ తెచ్చుకోవాలా మనకి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవాలా జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ తెచ్చుకోవాలా ఎయిర్పోర్ట్ లో మన కూడా కాదు మనం పండించే పంటలు మనం ఇక్కడ తయారయ్యే పదార్థాలు అన్ని కూడా ఎగుమతులు అయితే అదే రకంగా కొత్త కొత్త రైల్వే లైన్లు అవుతున్నాయి మనం ఇక్కడ డ్రై పోర్ట్ తెచ్చుకోవాలా మనం పండించే పంటలు పసుపు కూడా ఎగుమతి చేసేది ఉంటే ఇక్కడనే కంటైనర్ ఎక్కి కంటైనర్ పోయి షిప్ ఎక్కాలా ఈ బాంబైలు చెన్నైలు పోయాల్సిన అవసరం ఉండదు ఇక్కడనే అన్ని కార్యక్రమాలు కస్టమ్స్ కిస్టమ్స్ అన్నైతే అయితే ఇడికెళ్ళే ఎగుమతులు కావాలి చక్రాన్ మల్లికెళ్ళి కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ మనం చేసుకున్నట్టయితే అవినీతి లేనప్పుడే ఇవైతే లేకపోతే నా ఫ్యాక్టరీ పెట్టాలంటే కవిత కమిషన్ కి చచ్చిపోతున్నాడు వాడు మొన్నటి దాకా ఇవ అన్న ఉడగొట్టిడు కదా ఆయన కరప్షన్కి ఎవడు ముందుకు రాలే కాంగ్రెస్ కూడా అవినీతి మావిడే ఎవ్వరు కూడా పెట్టుబడులు తీసుకురారు ఈ ప్రాంతం బాగుపడదు అవినీతి లేనప్పుడే ఇక్కడ మనకు అభివృద్ధి అవుతుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ ఒకటే పార్టీ తోటి అవినీతి లేకుండా మనం పరిపాలన చేసుకోవచ్చు భారత్ మాతాకి